రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో మీన రాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది? ముఖ్యంగా వాళ్ళ కెరీర్కి సంబంధించి కావచ్చు, విద్య, వివాహం, ప్రేమ, వీటన్నిటికీ సంబంధించి, ఆరోగ్యానికి సంబంధించి పూర్తి వివరాలతో పాటు వారికి మానసిక శారీరక ఇబ్బందులు, అదేవిధంగా వాటికి సంబంధించిన నిర్వ నివారణ చర్యల విషయంపై కూడా ఈ వీడియోలో మనం మాట్లాడు. కొత్త సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగుకి మనమైతే welcome చెప్పబోతున్నాం. అదే సమయంలో ప్రతి ఒక్కరూ కొత్త ఏడాదికి తమకు ఎలా ఏ విధంగా ఉంటుందో తెలుసుకోవాలని కోరుకుంటారు. అదే సమయంలో జీవితం ఎటువంటి వివాదాలు లేకుండా సుఖ సంతోషాలతో జీవించాలని కూడా కోరుకుంటారు. ప్రతి ఒక్కరూ కూడా కొత్త ఏడాదిలో తమ కెరియర్, ఆరోగ్యం, ప్రేమ, జీవితం, ఆర్థిక పరిస్థితి వీటన్నిటికి సంబంధించినటువంటి విషయాలు తెలుసుకోవాలనుకుంటారు. జీవితంలో ఎటువంటి పరిస్థితులు ఎదురైనా వాటిని తట్టుకుని విజయం వైపు పయనించే వాళ్లే నిజమైన ధీరులని చెప్పొచ్చు. ఈ నేపథ్యంలో రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం మీనరాశికి చెందిన వారికి ఏ విధంగా ఉండబోతుందో చూద్దాం. మీన రాశిలో రాహువు సంచరిస్తూ ఉండడం వల్ల శారీరకంగా, మానసికంగా అనారోగ్యం బారిన పడే అవకాశాలు ఉంటాయి. ముఖ్యంగా మానసికంగా ఇబ్బంది పడొచ్చు. మీనరాశి వారు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో మిశ్రమ ఫలితాలు పొందడానికి అవకాశం ఉంటుంది. చిన్న ఆలోచనలు కూడా భారీ మూల్యాన్ని చెల్లించేవిగా మారడానికి అవకాశాలుంటాయి. ఆర్థిక విషయాల గురించి కూడా ఆందోళన చెందే పరిస్థితులు నెలకొంటుంది. కాబట్టి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో మీనరాశి వారు చాలా జాగ్రత్తగా ఉండాలి. మీనరాశికి బృహస్పతి అధినేత. మీనరాశి వారికి బృహస్పతి అధినేత. శుక్రుడు ఎక్కువ ఫలాలను ఇచ్చే రాశి కూడా. అయితే ప్రస్తుతం రాహువు ఈ రాశిలో సంచరిస్తున్నాడు. అదే సమయంలో బృహస్పతి కూడా రెండవ నుంచి మూడవ స్థానానికి వెళ్ళబోతున్నాడు. మరోవైపు శుక్రుడు శని ద్వాదశలో ఉన్నాడు. శని ద్వాదశలో ఉన్నాడు. దీంతో ఏలిన నాటి శని ప్రభావానికి ఈ రాశి వారికి గురయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి తప్పనిసరిగా జాగ్రత్త పడాలి. ముందుగా ఆదాయ మార్గాల విషయానికి వద్దాం. ఈ సంవత్సరం మీనరాశి వారు మిశ్రమ ఫలాల్ని పొందడానికి అవకాశం అయితే ఉంటుంది. ద్వితీయాధిపతి అయిన కుజుడు సంవత్సర ఆరంభంలో నవమంలో ఉన్నాడు. సోదరుని నుండి మీకు సహకారం లభిస్తుంది. కుటుంబం కూడా మీతో ఉంటుంది. ఏ పనిలోనైనా ముందుకు సాగుతారు. అప్పుడు అది భిన్నంగా ఉంటుంది. అయితే ఈ రాశికి చెందిన వ్యక్తులు ఎవరి మద్దతుని తీసుకోరు, ముందుకు సాగడానికి ఇష్టపడతారు. మానసిక ప్రశాంతత కోల్పోయి ఇబ్బంది పడతారు. కాబట్టి ఆదాయ మార్గాల విషయంలో జాగ్రత్తగా ఉండండి. అదేవిధంగా ప్రేమ వివాహం విషయానికి వస్తే కనుక మీరు ఇతరులకు చూపించే కేరింగ్ ను ప్రేమలా భావిస్తారు. అయితే అది ప్రేమ కాదు. మీకు మోసం జరిగే అవకాశం ఉంటుంది. ప్రేమ పేరు చెప్పి సంపదను పోగొట్టుకునే అవకాశాలు కూడా ఉంటాయి. మీ ప్రేమ వ్యవహారాన్ని రహస్యంగా ఉంచకుండా ప్రియమైన వారితో సంఘటనలు పంచుకోండి. కేవలం అట్రాక్షన్ కి మాత్రం ఫీల్ కావద్దు. అదేవిధంగా మనం ఈ మధ్య కాలంలో చూస్తూ ఉన్నాం, సమాజంలో కొంతమంది మహిళలు పురుషుల్ని మోసం చేస్తారనో, కొంతమంది పురుషులు మహిళల్ని మోసం చేస్తారు. సో ప్రస్తుతానికైతే ఈ రాశి వారికి ప్రేమ విషయంలో మాత్రం కొన్ని జాగ్రత్తలు అయితే తీసుకోవాల్సిన అవసరం ఉంది.
మీరు ఎదుటి వ్యక్తి నుంచి నష్టపోవడానికి అవకాశాలు అయితే ఉంటాయి. ఈ విషయంలో మాత్రం జాగ్రత్త వహించండి. ఇక కెరియర్ పరంగా చూసుకుంటే గనక ఉద్యోగ పరంగా విద్యారంగంలో ఉన్న వారికి సంవత్సరం మొదట్లో మంచి గౌరవ ప్రతిష్టలు అయితే లభిస్తాయి. దాన్ని కొనసాగించడం అనేది ప్రవర్తనతో ఆధారపడి ఉంటుంది. ప్రత్యేక నైపుణ్యం ఉన్నవారు మరింత పేరు ప్రఖ్యాతులు, ఆర్థిక శక్తిని పొందగలుగుతారు. కాబట్టి ఉద్యోగ విషయంలో మాత్రం మీకు ఎలాంటి నష్టాలు అయితే ఉండవు. కానీ ఆర్థికంగా పేరు ప్రఖ్యాతులు రావాలంటే మాత్రం మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా ఎలాంటి కుప్పిగంతులకు సంబంధించినటువంటి పనులు మాత్రం చేయకండి. మీరు చేస్తున్నటువంటి పని ఏదైతే ఉందో దాంట్లో ఇంకా స్కిల్స్ ని ఇంప్రూవ్ చేసుకోవడానికి, ఒక మెట్టు ఎదగడానికి ప్రయత్నించండి తప్ప ఎలాంటి పరిస్థితులు కూడా డీవియేట్ కావద్దు. డీవియేట్ అయితే కనుక తప్పనిసరిగా మీ జీవితంలో మీరు నష్టాల్ని చవి చూడాల్సి ఉంటుంది అనే విషయాన్ని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు మర్చిపోవద్దు. కెరియర్ పరంగా మీకు బాగున్నప్పటికీ కూడా మీరు ఒక్క చిన్న తప్పు చేసి పక్కదోవ లేదంటే పెడదోవ పట్టినా సరే వెంటనే దాని ప్రభావం మీపై భయంకరంగా పడుతుంది. మీ కెరియర్ పైన, మీ ఉద్యోగం పైన కూడా ఇబ్బందులు క్రియేట్ అవడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. ఇక ఆరోగ్య స్థితి చూసుకున్నట్లయితే కనుక ఈ రాశి వారికి చిన్న చిన్న అనారోగ్య సమస్యలు అయితే ఎదురవుతాయి. దెబ్బలు తగిలే అవకాశం కూడా ఉంటుంది. ఇది మీకు పెద్ద తలనొప్పిగా ఉంటుంది. అయితే తమని ఎవరు ఓదార్చకూడదని భావిస్తారు. వ్యాయామం, ధ్యానం ప్రతిరోజు చేయడం వీరికి ఉత్తమం అన్నమాట. అయితే ముఖ్యంగా ఎలాంటి స్ట్రీట్ ఫుడ్ ఆహారాల్ని తినొద్దు. అదేవిధంగా రోడ్లపై వెళ్లే సమయంలో ఎప్పుడు కూడా వాహనాలకు ఎదురుగా మాత్రం వెళ్ళొద్దు. అవసరమైతే వెళ్ళాలనుకుంటే యూటర్న్ తీసుకుని వెళ్ళండి తప్ప ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు వాహనాలకు ఎదురుగా రోడ్డుకి ఆపోజిట్ గా వెళ్ళే ప్రయత్నం ఎట్టి పరిస్థితుల్లో కూడా చేయొద్దు. దీనివల్ల చిన్న చిన్న దెబ్బలు అయినప్పటికీ అది భవిష్యత్తులో మీపై పెను ప్రభావం చూపే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఆరోగ్యం విషయంలో జాగ్రత్తగా ఉండండి. అదేవిధంగా ప్రతిరోజు వ్యాయామం, ధ్యానం వీరు మాత్రం రోజుకు పది నిమిషాల పాటైనా చేయాలన్నమాట. ఇక విదేశీ ప్రయాణాల విషయానికి వస్తే కనుక ఈ రాశికి సంబంధించినటువంటి వ్యక్తులు విదేశాల విషయానికి వస్తే కనుక వెళ్ళే అవకాశం తక్కువగా ఉంటుంది. వృత్తిరీత్యా ఇతర ప్రాంతాలను చూసే అవకాశం అయితే ఉంటుంది. అది కూడా ఏడాదిలో అర్ధభాగం గడిచిన తర్వాత మాత్రమే ప్రయాణం చేసే అవకాశం ఉందని చెప్పేసి జ్యోతిష్యం చెప్తుంది. ఇక ఈ సంవత్సరం మీరు తరచుగా దత్త దర్శనం చేసుకోండి, గురు చరిత్ర పారాయణం చేసుకోండి, గురువారం లేదా పుణ్య నక్షత్రంలో ప్రత్యేక పూజలు అయితే నిర్వహించుకోండి. ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే ఆర్థికంగా కొన్ని ఇబ్బందులు ఎదుర్కోవడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. ఈ విషయంలో తప్పనిసరిగా మీరు పలు జాగ్రత్తలు అయితే తీసుకోవాలి. అదేవిధంగా ఆరోగ్యం విషయంలో ముఖ్యంగా కొన్ని జాగ్రత్తలు తప్పనిసరిగా తీసుకోవాలి. ఎలాంటి బయట ఆహారాలు మాత్రం తినకండి. అదేవిధంగా రోడ్ల పైన ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆపోజిట్ గా వెళ్ళకండి. ముఖ్యంగా ప్రేమ వివాహం విషయానికి వస్తే కనుక ఎదుటి వ్యక్తి ఎవరైతే మీరు ప్రేమిస్తున్నారని చెప్పేసి మీరు ఒకవేళ ఆకర్షణకు ఫీల్ అవుతుంటే కనుక, మీరు వన్ సైడ్ లవ్ అయితే కనుక తప్పనిసరిగా వన్ సైడ్ ప్రేమ అయితే కనుక కొన్ని జాగ్రత్తలు అయితే తీసుకోండి. మోసపోవడానికి అయితే అవకాశం ఉంటుంది. కానీ నిజంగా రెండు వైపుల నుంచి ప్రేమ ఉన్నట్లయితే కనుక మీ లైఫ్ లో జరిగినటువంటి జరుగుతున్నటువంటి విషయాలకు సంబంధించి వాళ్ళకి తెలియజేసే ప్రయత్నం అయితే చేయండి. అంతే తప్ప గుడ్డిగా ఉండి డబ్బులు పంపించి నష్టపోవడానికి అయితే అవకాశం ఉంటుంది. కాబట్టి జాగ్రత్తలు తీసుకోండి. కెరియర్ పరంగా చూసుకుంటే కనుక ఉద్యోగ పరంగా బాగున్నప్పటికీ చిన్న చిన్న తప్పుటడుగులు వేస్తే కనుక తప్పనిసరిగా లైఫ్ లో చాలా పెద్ద ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం అయితే ఉంటుంది మీనరాశి వారికి. కాబట్టి ఆ విషయాన్ని మాత్రం మీరు గుర్తుంచుకోండి. ఎట్టి పరిస్థితుల్లో కూడా పేరు ప్రఖ్యాతులు సంద మీరు సంపాదించుకోవాలనుకుంటే కనుక మీరు మీ ముందున్నటువంటి ఏకైక పని ఏంటంటే ప్రతిరోజు కూడా మీ స్కిల్స్ ని ఇంప్రూవ్ చేసుకోవడం. అంతే తప్ప పక్కదారి పట్టడం, తప్పటడుగులు వేయడం చేస్తే మాత్రం కెరియర్ నాశనం అవడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. అదేవిధంగా విదేశీ ప్రయాణాల విషయానికి వస్తే కనుక చాలా తక్కువగా వెళ్ళడానికి అయితే అవకాశం ఉంటుంది. కేవలం వృత్తిరీత్యా మాత్రమే వెళ్ళడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ప్రతిరోజు దైవ పూజతో పాటు వ్యాయామంతో పాటు ఇవన్నీ చేయడం ద్వారా సకల మంచి మార్గాలను మీరు అవలంబించడం ద్వారా దైవ ప్రార్థన చేసుకోవడం ద్వారా ఎలాంటి నష్టాలు లేకుండా అయితే మీరైతే గట్టెక్కగలుగుతారు. ఇంకొక విషయం ఏంటంటే చాలా మంది ఈ తీసుకునే తప్పు నిర్ణయాలు ఏంటంటే కొత్త సంవత్సరం వస్తుంది కదా అని చెప్పేసి న్యూ రిజల్ట్స్ రిజల్యూషన్స్ అన్నింటినీ పెట్టేసుకుంటారు. కానీ వాటన్నిటిని ఒక వారం తర్వాత ఆపేస్తారు. మీరు మాత్రం మీనరాశికి సంబంధించినటువంటి వ్యక్తులు, మీకు రాహు సంచారం జరుగుతుంది. అదేవిధంగా శారీరక మానసిక ఇబ్బందులు రాబోతున్నాయి. కాబట్టి మీరు మానసికంగా దృఢంగా కావాలంటే ప్రతిరోజు మీరు వ్యాయామం చేయాల్సిందే. మీకు మానసికంగా శారీరకంగా దృఢంగా కావాలంటే తప్పనిసరిగా మీరు ప్రతిరోజు కూడా ధ్యానం చేయాల్సిందే. ఇవి చేస్తే మాత్రమే మీరు మానసికంగా ప్రశాంతత పొందగలుగుతారు. ఆర్థిక ఫలితాలు చూసుకున్నా, లేదంటే వివాహానికి సంబంధించి చూసుకున్నా, కుటుంబ నేపథ్యానికి చూసుకున్నా, ఆదాయ మార్గాలు చూసుకున్నా, కెరియర్ చూసుకున్నా, ఆరోగ్య పరిస్థితి చూసుకున్నా, వీటిలో చాలా ఫ్లాస్, చాలా తక్కువ మీకు నష్టాలు చేకూర్చే అవకాశాలే అత్యధికంగా కనిపిస్తున్నాయి. కాబట్టి తప్పనిసరిగా చాలా జాగ్రత్తలు తీసుకోవడం ముఖ్యం అన్నమాట.